Icon star Allu Arjun arrest వ్యవహారం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటుగా దేశవ్యాప్తంగా సంచలనమైంది. అల్లు అర్జున్ కు పాన్ ఇండియా లెవెల్లో ఇమేజ్ భారీగా ఉండడంతో నేషనల్ మీడియా కూడా ఈ వ్యవహారంపై కాస్త సీరియస్ గానే ఫోకస్ చేసింది. పుష్ప 2 సినిమా రిలీజ్ రోజు ప్రీమియర్ షో ఏర్పాటు చేయడం, ఆర్టీసీ క్రాస్ రోడ్స్ లోని సంధ్యా 70mm theatre కు అల్లు అర్జున్ వెళ్లడం, అక్కడ జరిగిన తొక్కిసలాటలో ఆ రోజు రేవతి అనే మహిళ ప్రాణాలు కోల్పోవడం, ఆ తర్వాత అల్లు అర్జున్ పై అలాగే థియేటర్ యాజమాన్యంపై పోలీసులు కేసు నమోదు చేయడం అన్ని కూడా సెన్సేషన్ అయ్యాయి. ఇక ఎవరూ ఊహించని విధంగా అల్లు అర్జున్ ను ఆయన ఇంటికి వెళ్లి అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. గత శుక్రవారం జరిగిన ఈ అరెస్టు వ్యవహారంతో సినిమా పరిశ్రమ కూడా షాక్ అయింది. సాధారణంగా సినిమా వాళ్లపై కేసులు పెట్టడమే కానీ అరెస్టు చేసిన పరిస్థితులు చాలా తక్కువ. బాలీవుడ్ లోనే ఒకరిద్దరు హీరోలను అదుపులోకి తీసుకున్నారు. కానీ మన తెలుగులో అల్లు అర్జున్ ను అరెస్ట్ చేయడం పెద్ద దుమారమే రేగింది. అయితే దీనిపై రేవంత్ రెడ్డి అల్లు అర్జున్ పై కక్ష కట్టి అరెస్ట్ చేశారనే అభిప్రాయాలు కూడా వినపడ్డాయి. అల్లు అర్జున్ ఒక కార్యక్రమంలో రేవంత్ రెడ్డి పేరు మర్చిపోవడమే దీనికి కారణమని కొంతమంది, అలాగే వైఎస్ జగన్ కు సహకరించడమే కారణమని మరికొంతమంది కామెంట్స్ చేస్తూ వచ్చారు.
I like to thank the government of Telangana for giving us a special prize. ఇవాళ ఫిల్మ్ ఇండస్ట్రీని ఇంత సపోర్ట్ చేసినందుకు ముఖ్యమంత్రి గౌరీనర్ ముఖ్యమంత్రి.
అరెస్టు జరిగిన రోజునే బన్నీకి బెయిల్ వచ్చినా బెయిల్ పేపర్లు ఆలస్యం కారణంగా ఒకరోజు జైల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక దీనిపై తాజాగా జాతీయ మీడియా సర్వే చేసింది. ఈ సర్వేలో పలు ఆసక్తికర విషయాలు వెలుగులోకి వచ్చాయి. దీంతో ఈ విషయమై ఏఐతో కలిసి ఇంటరాక్టివ్ వాయిస్ రెస్పాన్స్ విధానంలో సర్వే నిర్వహించింది. ఇందులో ఆసక్తికర ప్రశ్నలు అడిగింది. తెలంగాణ ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి పాల్పడిందా అనే ప్రశ్నకు 2502 మంది వ్యక్తుల నుంచి అభిప్రాయాలు సేకరించింది సదరు సంస్థ. ఇందులో 34% మంది అంటే 843 మంది అవును అని సమాధానమిచ్చారు. ఇక 33% మంది లేదంటే 841 మంది కాదు అని సమాధానమిచ్చారు. అంటే బన్నీ తప్పు చేశాడనే అభిప్రాయం వ్యక్తం చేశారు. ఇక 14% మంది ఏమీ చెప్పలేమని సమాధానం చెప్పారు. చివరిగా 19% మంది సమాధానం చెప్పేందుకు ఇష్టపడలేదు అని తమ ఆన్సర్లు ఇచ్చారు.